E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
భారత్ దాడి చేసిందని ఆర్మీ చీఫ్ ఫోన్ చేశాడు. నిజం ఒప్పుకున్న పాక్ ప్రధాని. కర్నూలులో సీఎం చంద్రబాబు పర్యటన. ఆ కోటి మంది మహిళలు ఓటు వేస్తే చాలు, మేము రెండోసారి అధికారంలోకి వస్తాం. సీఎం రేవంత్ రెడ్డి. ఏ ఆధారాలతో వారిని అరెస్ట్ చేశారు? రాచమల్లు. పాక్ అధికారులకు, ప్రజలకు ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఊహించని షాక్ ఇచ్చారు. తమపై భారత్ మిసైల్స్, డ్రోన్ దాడులు జరగలేదని పాక్ ఇన్ని రోజులు ప్రచారం చేసుకుంటున్న సంగతి తెలిసిందే. ఆ ప్రచారం అంతా ఒట్టిదే అని పాక్ ప్రధాని చెప్పకని చెప్పారు. భారత్ దాడిలో కీలక ఎయిర్ బేస్ ధ్వంసమైనట్లు ప్రకటించారు. పాక్ ఆయుపట్టు నూర్ ఎయిర్ బేస్పై భారత్ మిసైల్ దాడి నిజమేనని ఆయన స్వయంగా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు ఇవాళ శనివారం కర్నూలులో పర్యటించనున్నారు. జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ మేరకు సీఎం చంద్రబాబు షెడ్యూల్ ఖరారైంది. ఇవాళ ఉదయం 11:55 సీఎం క్యాంపు రైతు బజార్కు సీఎం చంద్రబాబు వెళ్లనున్నారు. సీ క్యాంప్ రైతు బజార్ను పరిశీలించి రైతులతో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడతారు. రైతులతో మాట్లాడి ఆయా సమస్యల గురించి తెలుసుకుంటారు. అన్నదాతల సమస్యలు వెంటనే పరిష్కరించేలా అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించనున్నారు.
చూసుకుంటూ కూర్చుంటున్నాం. దీనివల్ల లేనిపోని టెన్షన్లు వస్తున్నాయి. అందుకని ప్రతిరోజు ఒక అర్ధ గంట 45 నిమిషాలు మీరు యోగా చేస్తే అన్ని రోగాలు పటాపంచలైపోతాయని చెప్పి కూడా నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. హాస్పిటల్ పోయే పని ఉండదు. అందుకే ఈ యోగా డేని ఒక నెల, ఈ నెల 21 నుంచి జూన్ 21 వరకు ఈ కార్యక్రమాన్ని చేస్తాం. కొన్ని లక్షల మంది ఆన్లైన్, ఆఫ్లైన్లో ట్రైనింగ్ ఇస్తాం. కొంతమందికి సర్టిఫికెట్లు ఇస్తాం. ఇది ప్రపంచానికి మనం ఇచ్చే కానుక. ఆ సమయంలో దానివల్ల లాభం మనం పొందాల్సిన అవసరం ఉంది. దీనికి నేను శ్రీకారం చుడతానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్కన మీరందరూ ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది నెట్ జీరో వేస్ట్. అంటే నెట్ జీరో అంటే చాలామంది అనుకుంటారు ఈ చెత్త అంటే చెత్త అని. దీనికి ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం.
తాజాగా జరిగిన ఓ పబ్లిక్ మీటింగ్లో ఆయన మాట్లాడుతూ దేశాన్ని గెలిపించిన శక్తి మహిళలందరినీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఇండియా చైనా యుద్ధం జరిగినప్పుడు 1971లో పాకిస్తాన్తో యుద్ధం జరిగిన సమయంలో ఇందిరమ్మ మహిళా శక్తిని ప్రపంచానికి చాటారని గుర్తు చేశారు. ఇవాళ జూబ్లీ హిల్స్ జేఆర్సీ కన్వెన్షన్లో వి హబ్ ఉమెన్ యాక్సలరేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. కార్యక్రమం ఆవరణలో స్వయం సహాయక సంఘాల మహిళల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. మహిళా శక్తిని కాంగ్రెస్ ఎప్పుడు తక్కువ అంచనా వేయలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు.
మహిళల్ని కోటీశ్వరులను చెయ్యాలన్న లక్ష్యంతో ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఇంతమంది మహిళల్ని ఇక్కడికి పిలిపించి ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రోత్సహించే పనిచేస్తున్నాం. మీ అందరికీ తెలిసి ఇక్కడికి వచ్చిన మహిళలకు గతంలో మీరందరూ పండుగకు అమ్మగారింటికి వెళ్ళాలన్నా, ఇంకేదైనా కార్యక్రమాలకు అమ్మవారిని దర్శించుకోవాలంటే ఇంట్లో బస్ ఛార్జీలు అడగాలి. ఇంటాయన లేదు అని అంటే మీరు వెళ్ళే పరిస్థితి లేదు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా, అమ్మవారిని దర్శించుకోవాలన్నా, అమ్మగారింటికి వెళ్ళాలన్నా ఆర్టీసీలో మీరు ఎక్కడ చేయి చూపించినా అక్కడ ఆపి మీరు కావాల్సిన దగ్గర దిగడానికి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం మా మహిళా సోదరిమణులకు అందించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. మహిళలకు ఒక ప్రత్యేక నజరాన శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చారు. దాదాపుగా ఇప్పటికీ 16-17 నెలల్లో 5,200 కోట్ల రూపాయలు ఈరోజు ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం జరిగింది. మా మహిళలు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం వినియోగించుకోవడం వల్ల ఆడబిడ్డలకు ఒక్కొక్కరికి దాదాపుగా నెలకు 5,000 రూపాయలు.
మార్చి నెలలో పీక్ డిమాండ్ ఉన్నా కూడా ఎటువంటి అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా చేశాం. భట్టి విక్రమార్క.
నెలలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం వస్తే ఒక చిన్న ఇంటరప్షన్ కూడా లేకుండా కరెంటు సరఫరా చేసినటువంటి పరిస్థితి ఈరోజు మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం చేయగలిగింది. This is highest peak demand.
క్రీడా జ్యోతితో మిస్ వరల్డ్ 2025 పోటీలను ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. అందాల భామల సందర్శనలో రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి హల్చల్. మహబూబ్నగర్లో పిల్లల మర్రిని సందర్శించిన అందాల భామలు. అందాల భామ సందర్శనలో హల్చల్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి మళ్లీ జూపల్లి కృష్ణారావుతో సమానంగా ప్రోటోకాల్, గౌరవ మర్యాదలు, సన్మానాలు అందుకున్న తిరుపతి రెడ్డి కనీసం వార్డు మెంబర్ కూడా కానీ తిరుపతి రెడ్డికి మంత్రికి సమానంగా ప్రోటోకాల్ ఎలా ఇస్తారని నటిజన్ల విమర్శలు.
On the count of 1, 2, 3. Telangana Zaroor Aana.
Vijayawada court ప్రాంగణానికి చేరుకున్న వైసీపీ నేతలు మాజీ మంత్రి విడదల రజని, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, లేళ్ల అప్పిరెడ్డి తదితర వైసీపీ నేతలు మరికొద్దిసేపట్లో విజయవాడ ఏసీబీ ప్రత్యేక స్థానానికి కృష్ణమోహన్ రెడ్డిని తరలించనున్నారు.
Vijayawada liquor scam, Vijayawada government hospital నుంచి శ్రీధర్రెడ్డి వైద్య పరీక్షలు నిర్ణయించాక సిట్ కార్యాలయానికి తరలించారు. హరీష్ రావు నివాసానికి చేరుకున్న కేటీఆర్, ఉద్యోగ సంఘాల మాజీ నేతలతో భేటీ కానున్న కేటీఆర్, హరీష్ రావు ఉద్యోగుల సమస్యలు, నీటిపారుదల అంశాలపై చర్చ. సూపర్ 6 హామీలను అమలు చేయలేక చంద్రబాబు ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం వైఎస్ఆర్సీపీ నేతలనే కాదు, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి లాంటి అధికారులను సైతం వేధించడం అత్యంత జుగుప్సాకరమని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వందలాది మందిని వైఎస్ఆర్సీపీ వాళ్ళని జైలు పాలు చేశారు. సీనియర్ అధికారులపై ఇలా వ్యక్తిగత కక్షలతో అరెస్ట్ చేయడం దారుణం. ఇదే పంతా కొనసాగితే రేపటి రోజు ఏపీలో ఏ ఒక్క ఐఏఎస్, ఐపీఎస్ అధికారి పనిచేయరు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలనే కుట్ర దాగుంది. ఏపీ ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. చంద్రబాబుకు తగిన బుద్ధి చెప్పే రోజు త్వరలో ఉంది. భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు.
ప్రతిరోజు వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్షబోని నిరంతరము మారణ హోమం జరిపిస్తున్న సంగతి అందరికీ కూడా తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనపరచటం ద్వారానే మనం అధికారంలో కొనసాగగలము అనేటువంటి ఒక ఆలోచనతోటి వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద అనేక రకాలైనటువంటి దాడులు, దౌర్జన్యాలు చేయటమే కాకుండా ఆ ప్రభుత్వంలో పనిచేసినటువంటి మంత్రులతో సహా, శాసనసభ్యులతో సహా, నాయకులు, కార్యకర్తలతో సహా అందరినీ కూడా వేధింపులకు గురి చేయటమే కాకుండా చివరకు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను కూడా వదలకుండా జగన్మోహన్ రెడ్డి గారితో వీళ్ళంతా కూడా అతి ముఖ్యంగా వ్యవహరించినారు అన్నటువంటి కారణం మోపి వాళ్ళనందరినీ కూడా తప్పుడు కేసులు బనాయించి జైళ్ళల్లోకి వేయటం మనం చూస్తున్నాం. ఇదంతా కూడా తను ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకపోవటం మూలంగా.
కూటమి ప్రభుత్వం చేసే అరెస్టు కుట్రలో భాగమేనని వైఎస్ఆర్సీపీ నేత రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నారు. శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను అరెస్ట్ చేయడం దుర్మార్గమన్నారు. మద్యం పాలసీతో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు సంబంధమే లేదన్నారు. కక్ష సాధింపులో భాగంగానే వారిని అరెస్ట్ చేశామన్నారు.
రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దోచుకున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు పాడిందే పాడిందే ఆ పాట పాడి ఒక సంవత్సరం కాలానికి ఎవరినైతే ఆయన అరెస్ట్ చేయాలనుకుంటున్నాడో అరెస్ట్ చేసేదానికి కావాల్సిన రాగం తీస్తా వచ్చినాడు. అందులో భాగమే ఇప్పటి వరకు 6-7 అరెస్ట్ చేసినారు. అందులో నిన్నటి దినము మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య కార్యదర్శి షార్ట్ అనేది ఇది నేను ప్రజలకు బాగా చెప్తా ఉన్నా. ప్రజలారా, రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తానా రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా నా ఊరి వాళ్ళకు, బీదోళ్లకు, బాగా పేదవాళ్ళ పట్ల అమితమైన ప్రేమ ఉంది. ఇది 99 రూపాయలు. ఇది ఖచ్చితంగా ఈ ఫ్యాక్టరీలో తయారయ్యేదానికి అయ్యే సొమ్ము ఎంతనో తెలిసిన 20 రూపాయలు. 20 రూపాయలు తయారవుతుంది ఇది. 20 రూపాయలు.
సేవ్ ఆర్టీడీ కంటూ కళ్యాణదుర్గం సమన్వయకర్త తలారి రంగయ్య ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ, జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి. పెద్ద ఎత్తున పాల్గొన్న పార్టీ శ్రేణులు, ఆర్టీడీ సంస్థ యొక్క అభిమానులు, ప్రజలు.
ఈ జిల్లాలో ఉండే కరువు పరిస్థితుల దృష్ట్యా మరీ ముఖ్యంగా పేదరికం ఇవన్నీ కూడా పారదోలని చెప్పేసి ఆర్డిటి అనే ఒక స్వచ్ఛంద సంస్థని ఫెర్రర్ గారు ఇక్కడ అనేది కూడా స్థాపించి ప్రజాసేవ 55 సంవత్సరాలకు పైబడిని కూడా ఆ సంస్థ కూడా అనేక రకాల కూడా సేవ కూడా చేసింది. మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో ఉండే కరువు పరిస్థితుల దృష్ట్యా కరువును పారదోయడానికి, పేదరికానికి ఒక చిత్తశుద్ధితో ఎంతో ప్రజలను కూడా ఒక విశ్వాసం కొన్న ఒక స్వచ్ఛంద సంస్థ కూడా.
ఇప్పుడు ప్రస్తుతం అనేక కష్టాలు కూడా ఎదుర్కొంటుండే. ఇది ఆర్డిటి యొక్క కష్టాలు కాదు, కాబట్టి ఇది కేవలం అనంతపురం ప్రజానికం యొక్క, మరీ ముఖ్యంగా పేదల యొక్క కష్టాలుగా కూడా భావించవచ్చు. ఈ రోజు ఆర్డిటి సంస్థ స్థాపించిన తర్వాత అప్పుడు కూడా మొట్టమొదట కూడా అనేకమైన కూడా అనుమానాలు వ్యక్తపరిచిన రాజకీయ పార్టీలు కానీ కొన్ని సంస్థలు కూడా వ్యక్తపరిచినా కూడా అది కాదు అని చెప్పేసి ఈ 55 సంవత్సరాల్లో కూడా ఆర్డిటి సంస్థ కూడా నిలుచుకుంది. అటువంటి సంస్థని అనేక రకాల సేవలు చేసిన వారిని ఇక్కడ ఒక ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, కూలీల
భారత్ దాడి చేసిందని ఆర్మీ చీఫ్ ఫోన్ చేశాడు. నిజం ఒప్పుకున్న పాక్ ప్రధాని. కర్నూలులో సీఎం చంద్రబాబు పర్యటన. ఆ కోటి మంది మహిళలు ఓటు వేస్తే చాలు, మేము రెండోసారి అధికారంలోకి వస్తాం. సీఎం రేవంత్ రెడ్డి. ఏ ఆధారాలతో వారిని అరెస్ట్ చేశారు? రాచమల్లు.
E69 news ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి E69 news.